Welcome to Agmarks. ఈ వీడియోలో ఆంధ్ర‌ప్ర‌దేశ్ రైతులకు ప్రకటించిన అన్నదాత సుఖీభవ పథకం గురించి తెలుసుకుందాం. అన్నదాత సుఖీభవ పథకం ఆంధ్ర‌ప్ర‌దేశ్ ప్రభుత్వముచే ప్రారంభించబడిన రైతు సంక్షేమ పథకం. రైతులకు ఆర్థిక సాయం అందించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం మరియు వ్యవసాయంలో స్థిరత్వాన్ని ప్రోత్సహించడమే ఈ పథకం యొక్క లక్ష్యం. పథకం అమలుపై మంత్రి అచ్చెన్నాయుడు ప్రకటన. బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులు కేటాయించామన్న మంత్రి, దేశంలోని రైతుల ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం పలు పథకాలను అందుబాటులోకి తీసుకొచ్చింది. అందులో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ఒకటి. ఈ స్కీమ్ ద్వారా రైతులకు ఆర్థికంగా భరోసా కల్పిస్తోంది కేంద్రం. అయితే ఇప్పుడు ఆంధ్ర‌ప్ర‌దేశ్ ప్రభుత్వం రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకంపై కీలక ప్రకటన చేసింది. ఆంధ్ర రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ప్రతి ఏటా అర్హులైన రైతులందరికీ ఇరవై వేలు అందిస్తామని, ఇందులో పీఎం కిసాన్ పథకం ద్వారా వచ్చే ఆరు వేలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేలు కలిపి ఇస్తామని చెప్పారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై ఒకటి పాయింట్ నాలుగు లక్షల మంది రైతులకు ఈ పథకం అందిస్తామన్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరికి ఎలాంటి అనుమానాలు అవసరం లేదని, ఇందుకోసం ఇప్పటికే బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించామన్నారు. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి వీలైనంత త్వరలో రైతుల అకౌంట్లలో ఇరవై వేలు జమ చేస్తామని అచ్చెన్నాయుడు చెప్పారు. రైతులకు ఇరవై వేలతో పాటుగా వ్యవసాయంలో యంత్రీకరణ, భూసార పరీక్షలు, input subsidy, insurance, drone technology అమలు వంటి ఎన్నో మార్పులు తీసుకొచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తామన్నారు. ఇక కౌలు రైతుల చట్టంలో మార్పులు చేసే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. దీనిపై రైతు సంఘాలతో చర్చలు జరుపుతున్నామని చెప్పారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల మందికి కౌలు రైతు కార్డులు ఇచ్చామని మంత్రి అచ్చెన్నాయుడు తెలియజేశారు. ఈ పథకం యొక్క ప్రయోజనాలను పొందటానికి రైతులు ఎలాంటి అర్హతలు ఉండాలో చూసుకుంటే, దరఖాస్తుదారులు ఆంధ్ర‌ప్ర‌దేశ్ నివాసితులై ఉండాలి. చిన్న మరియు సన్నకారు రైతులతో పాటు కౌలు రైతులు కూడా అర్హులు. భూమి యజమాని లేదా కౌలు రైతులకు నమోదు చేసుకున్న భూమి కలిగి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం నిర్ణీత పరిమితికి మించరాదు. మినహాయింపుల్లో ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్ పొందుతున్నవారు మరియు నిపుణులు వ్యవసాయంలో పాల్గొనకపోతే అర్హులు కారు. ఈ పథకానికి దరఖాస్తు ఎలా చేసుకోవాలి అనేది చూసుకుంటే, ఆన్లైన్ దరఖాస్తులో అన్నదాత సుఖీభవ పథకం అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. ఆధార్ నెంబర్ మరియు మొబైల్ నంబర్ను ఉపయోగించి నమోదు చేయండి. వ్యక్తిగత వివరాలు, భూమి వివరాలు, బ్యాంకు ఖాతా సమాచారంతో దరఖాస్తు ఫారంను పూర్తి చేయాలి.
ఆఫ్లైన్ దరఖాస్తులు అయితే మీ సేవా కేంద్రం లేదా వ్యవసాయ శాఖ కార్యాలయాల్ని వెళ్ళి అవసరమైన పత్రాలతో పాటు దరఖాస్తు ఫారంను పూర్తి చేయాలి. దరఖాస్తు సమర్పించిన తర్వాత ప్రభుత్వం అందించిన సమాచారాన్ని ధృవీకరిస్తుంది. ఇది పూర్తయిన తర్వాత ఆర్థిక సాయం నేరుగా రైతుల బ్యాంకు ఖాతాకు జమ అవుతుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి లబ్ధిదారుల జాబితాలో మీరు ఉన్నారో లేరో ఒకసారి చెక్ చేసుకోవడం మంచిది. అందుకోసం పీఎం కిసాన్ అధికారిక portal H T T P slash P M Kisan dot government dot in స్లాష్లోకి వెళ్ళి బెనిఫిషియరీ స్టేటస్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ ఆధార్ నెంబర్ లేదా అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డేటాపై క్లిక్ చేయాలి. అప్పుడు స్క్రీన్పై లబ్ధిదారుల స్టేటస్ కనిపిస్తుంది. సాధారణంగా పీఎం కిసాన్ వెబ్సైట్ హోమ్ పేజ్లోనే అన్ని ఆప్షన్లు కనిపిస్తాయి. ఇక కేవైసీ అప్డేట్, కొత్త రైతుల registration, K Y C status, mobile number update, voluntary surrender, beneficiary list అని ఉంటాయి. బెనిఫిషరీ లిస్ట్పై క్లిక్ చేసి మీ రాష్ట్రం, జిల్లా, సబ్ జిల్లా, బ్లాక్, గ్రామం వంటి వివరాలు ఇవ్వాలి. ఆ తర్వాత గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయాలి. ఇలా ఒకసారి చెక్ చేసుకుని పీఎం కిసాన్ పథకం లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవచ్చు. ఇందులో ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే ప్రారంభించబడిన రైతు సంక్షేమ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సాయం అందించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం మరియు వ్యవసాయంలో స్థిరత్వాన్ని ప్రోత్సహించడమే దీని లక్ష్యం. అన్నదాత సుఖీభవ పథకం ప్రకటన బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులు కేటాయించామన్నారు మంత్రి. ఆంధ్ర రైతులకు అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఏటా అర్హులైన రైతులందరికీ ఇరవై వేలు, పీఎం కిసాన్ పథకం ద్వారా వచ్చే ఆరు వేలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేలు కలిపి ఇస్తామని చెప్పారు. రైతులకి ఇరవై వేలతో పాటుగా వ్యవసాయంలో యంత్రీకరణ, భూసార పరీక్షలు, input subsidy, insurance, drone technology అమలు వంటి ఎన్నో మార్పులు తీసుకొచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. కౌలు రైతుల చట్టంలో మార్పులు చేసే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. దీనిపై రైతుల సంఘాలతో చర్చలు జరుపుతున్నామని చెప్పారు. దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్ నివాసితులై ఉండి చిన్న మరియు సన్నకారు రైతులతో పాటు కౌలు రైతులు కూడా అర్హులు. భూమి యజమాని లేదా కౌలు రైతులుగా నమోదు చేసుకున్న భూమి కలిగి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం నిర్ణీత పరిమితికి మించరాదు. మినహాయింపుల్లో ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్ పొందుతున్నవారు మరియు నిపుణులు వ్యవసాయంలో పాల్గొనకపోతే అర్హులు కారు.